ఒకటి, మంత్రము ద్వారా మనం ఎవరికైనా క్షేమం అనేది కోరచ్చా? అంటే నేను ఫలానా ఇప్పుడు నా కొడుకున్నారు అనుకోండి, అతను చాలా బాగుండాలి అని చెప్పి నేను మంత్రపఠనం చేయడం వల్ల అతని ఆరోగ్యం బాగుపడడం లాంటివి ఏమైనా జరుగుతుందా?
చెప్పండి శాస్త్రి గారు, ఇప్పుడు ఈ ఏడో ప్రశ్నకి మీ సమాధానం ఏమిటి? ఏడో ఎనిమిదా?
7 కాదు సార్. 8, 8, 8, 8 సార్.
ఎనిమిది, ఎనిమిదో ప్రశ్న.
సార్ ఇతను మంత్రాలకి అంటే మంత్రాలతోటి మనం ఏదైనా చేయొచ్చా అన్నట్టు అడుగుతున్నాడు. అంటే మంత్రాలకి చింతకాయలు రాలుతాయా అన్నట్టు అడుగుతున్నాడు ఈయన.
చింతకాయల సంగతి అనలేదు, కానీ ఎవరైనా బాగు కోరుకోవచ్చా?
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
బాగు కోరుకోవచ్చా, మంచి కోరచ్చా? ఇది ఆయన ప్రశ్న.
ఇప్పుడు వేద మంత్రాలు ప్రతిదీను అందరి మానవ మంచి కోసమే ఉన్నాయి కాబట్టి
చాలా బాగా చెప్పారు శాస్త్రి గారు. ఎస్, అందరు మానవాళి మంచి కోసమే ఉన్నాయి వేద మంత్రాలు.
మంచి కోసం.
వేదంలో ఉన్న అన్ని మంత్రాలు అవే.
అవే కాబట్టి మంచి కోసమే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే వాటిని మీరు ఉత్తమ మంత్రాలతోటైనా లేకపోతే వాటితో తంత్రాలు చేయాలా, లేకపోతే వాటితోటి ఇంకేమైనా చేస్తే గానీ అవి ఫలిస్తాయా అనేది మంత్రాన్ని బట్టి ఉంటుంది. మనం మంచి హృదయంతో చేస్తూ పోతుంటే అవి మంచి జరుగుతాయని నా ఉద్దేశం సార్.
ఎస్ అండి, బాగా చెప్పారు శాస్త్రి గారు. అది మంచి హృదయంతో చేయటం అన్నది. ఇది ఇప్పుడు వేద మంత్రాల్లో ఉన్నది. ఇప్పుడు మంత్ర పఠనంతో మంచి జరగకపోతే ఆశీర్వాదం ఎలా ఇస్తారు?
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
అవునా? కోరిక ఎలా కోరతారు? ఇప్పుడు గాయత్రి మంత్రం చదివినప్పుడు నహ అని వస్తుంది, అంటే మాకు అని వస్తుంది. మాకు అన్నప్పుడు నాకు ఒక్కడికే కాదుగా, మా అందరికీ అని కోరుకుంటున్నాం. మాకందరికీ మంచి బుద్ధి నీవు అని కోరుకుంటున్నాం. సో ఎంతమంది అలా కోరుకుంటూ ఉంటే అంత ఎక్కువగా జరుగుతుంది. సో మంత్రాలకి ఆ పవర్ ఉందా అంటే, ఇప్పుడు విషయం ఏంటంటే ఆ మంత్రాల్లో ఉన్నది మీరు అన్నట్టుగా తంత్రం రచించి దాని యంత్రం రచించుకొని కూడా చేసుకోవచ్చు. కొన్ని మంత్రాలు అట్లుంటే కొన్ని మంత్రాలు డైరెక్ట్గా ఆశీర్వాదమే ఉంటుంది.
ఉంటాయి.
సో ఆ పరమాత్ముణ్ణి మనము ఆశీర్వాదం కోరతాము. ఓం తచ్చక్షుర్దేవహితం పురస్తాచ్చుక్రముచ్చరత పశ్యేమ శరదః శతం జీవేమ శరదః శతగుం శృణుయామ శరదః శతం ప్రబ్రవామ శరదః శతమదీనాః శ్యామ శరదః శతం భూయశ్చ శరదః శతాత్. ఇలా పరమాత్ముణ్ణి మనం కోరుతాం అన్నమాట. 100 సంవత్సరాల దాకా నేను చూడగలుగుతాను, వినగలుగుతాను అని మనం కోరుకుంటున్నాం.
అవును.
మరి ఇది నిజం కాకపోతే ఎలా అవుతుంది శాస్త్రి గారు చెప్పండి?
మృత్యుంజయ మహామంత్రం కూడా అంతే కదా సార్.
మృత్యుంజయం అదే దానికి వేరే ఉంది. దానికి ఏంటంటే యంత్రం తంత్రం కావాలి దానికి.
కావాలి.
ఇదేంటంటే ఇది కేవలం వచనం, అంటే కేవలం వాక్కుతో అడిగి తెలుసుకునేదాన్ని. సో కోరుకుంటూ దానికి అనుగుణంగా మనము పరిశ్రమ కూడా చేయాలి డెఫినెట్గా. కానీ ఇది ఆశీర్వాద మంత్రం అన్నమాట. సో ఇలా ఆశీర్వాదం ఉంది అన్నప్పుడు మీకు ఆశీర్వాదం గురించి ఒకటి చెప్పాలి నేను. ఆశీర్వాదం అన్నప్పుడు జనాలు మనకి భారతదేశంలో ఎప్పుడైనా ఆశీర్వదించండి అంటే వాళ్ళు ఏం చేస్తారు, ఇలా ఇలా అంటారు, అవునా?
అవును.
ఇలా అనటంలో అర్థం తెలుసా మీకు?
చెప్పండి సార్.
ఆసి అంటే పాము. పాము పడగ ఇలా ఉంటుంది.
ఓ.
సో ఆశీర్వాదం ఇలానే చేయాలి.
ఓ.
సో అదనమాట, దానికి ఒక లెక్క అది. సో నేను ఎడం చేత్తో చేస్తాను, కుడి చేత్తో చేస్తాను, ఎడం చేత్తో లెక్క ఉంటుంది, కుడి చేత్తో లెక్క ఉంటుంది. ఈ బూటపు కబుర్లు వద్దు. క్లియర్గా పరమాత్ముడు చెప్పిన దాన్ని బట్టి మనం చేయాలి. కానీ నీ సొంత కవిత్వం నువ్వు రాసుకుపోయి అందుకే కృష్ణుడు ఇలా అన్నాడు, ఎడం చేత్తో అన్నాడు లేదా కుడి చేత్తో అనేవాడు అని చెప్పడం ఇదంతా గలాబా ఇది. సో ఎనీహౌ, బట్ తప్పకుండా కొన్ని మంత్రాలకి వెల్నెస్ కోరుకుంటే దాని యొక్క ఫలితం ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. వేద మంత్రము ఎప్పుడు వ్యర్థం కాదు.
కాదు. అవును.
కాబట్టి వేద మంత్రాన్ని మనం పఠించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా మనం ఏం కోరుకుంటున్నాం కోరుకుంటూ పఠించాలి. సో దాని యొక్క స్థితిగతుల్ని మనం కోరుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక ఆశీర్వాద మంత్రము మనం ఎక్కడన్నా మనం ఆశీర్వాదించేటప్పుడు, ఆశీర్వాదం తీసుకునేటప్పుడు చేసుకోవచ్చు. అది స్పెషల్గా తనకు తను చేసుకోవచ్చు, దీన్ని పరమాత్ముడితో కోరుకోవచ్చు అనమాట. సో ఇలా కాకుండా చాలా ఆశీర్వాద మంత్రాలు ఉన్నాయన్నమాట. సో వాటి ప్రకారం మనం చేసుకోవచ్చు. వెల్నెస్ కోరితే తప్పకుండా అవుతుంది. అది వేద మంత్రాలకి తప్పితే ఇంకా వేరే వాటికి మానవ వచనాలకి ఉండదు ఆ పవర్.
యా.
మనం అంటాం రికవర్ క్విక్లీ అని చెప్పి మనం అంటాం. We wish you recover quickly అంటాం మనం.
అవును. అవును.
తప్పకుండా అది మనం విష్ అన్నప్పుడు మన మనసుకు తగినది మనం చెప్తాం. భ్రమ లేకుండా చెప్పేది వేదమంత్రం కాబట్టి వేదమంత్రం ద్వారానే ఆశీర్వాదము ఫలిస్తుంది అని చెప్పచ్చు అనమాట.
యా.
ఇప్పుడు ఇంకో ప్రశ్నకి వెళ్దామా?
Yes sir.
And ఇంకో ప్రశ్న, దిష్టి అనేది నిజంగా తగులుతుందా? నరదిష్టి అంటే మనం చిన్నగా ఉన్నప్పుడు కానీ పెద్దవాళ్ళైనప్పుడు కానీ ఏదైనా మంచి బట్టలు వేసుకున్నప్పుడు కొంతమంది మనం చూస్తే దిష్టి తగులుతుంది అంటారు. అలా తగిలితే ఆ దిష్టి అనేది తీయటం అనేది వేదంలో రాసి ఉందా? అసలు దిష్టి అనేది నిజంగా ఉంటే అది తగలకుండా ఉండడానికి ఏం చేయాలనేది పరమాత్మ ఏం చెప్పారో చెప్పండి.
చెప్పండి శాస్త్రి గారు, దిష్టి ఉందా లేదా?
దిష్టి అంటే ఏమో సార్ నాకు అంటే
ఈ దిష్టి అనేది దృష్టి నుంచి వచ్చింది.
అవునవును.
సో ఇప్పుడు దృష్టి అంటే చూడటం కదా. సో ఈ దృష్టి వ్యూ దాన్ని బట్టి మీకు దిష్టి తగిలింది అని అంటూ ఉంటారు చాలామంది.
అవును. అవును.
ఎస్, ఉంది అంటే నిజంగా చెప్పాలి అంటే నరదృష్టి ఉంది అంటే కొంతమంది వాళ్ళ ఆలోచనల ప్రకారము వాళ్ళు చూసే చూపును బట్టి అవుతుందా? అవుతుందా? ఎట్లా అవుతుందండి? ఆయన ఏదో ఆలోచన మనకెందుకు అవుతుంది అంటే దీనికి ఒక లక్షణం ఉంది, చెప్తాను నేను. ఇప్పుడు మనం చూస్తున్నాం ఒక వస్తువుని, ఓకేనా శాస్త్రి గారు? నేను బయట ఒక పక్షిని చూస్తున్నాను. పక్షిని చూస్తున్నా అంటే ఇప్పుడు మోడర్న్ సైన్స్ ప్రకారము దాని యొక్క ఇమేజ్ మన రెటీనా మీద పడుతుంది.
అవును.
అది దాని సిగ్నల్ బ్రెయిన్కి వెళ్తుంది.
అవును.
ఇది కరెక్ట్, అందులో తప్పే లేదు. అయితే అసలు విషయం ఇంకోటి ఉంది. మనం ఆ పక్షిని చూస్తున్నప్పుడు పక్కనున్న కొన్ని వస్తువులు కూడా ఉంటాయి, కానీ అవి కనిపించవు. పక్షినే చూస్తుంటాం మనం. అంటే ఏకాగ్రత అక్కడికి వచ్చినప్పుడు మనం ఇంకా ఫోకస్గా చూసినప్పుడు దాని మీద రెక్కల్ని, కలర్స్ని చూస్తుంటాం అనుకోండి, అప్పుడు మిగతావి డిసప్పియర్ అవుతుంటాయి.
అవును. అవును. అవును.
మరి ఇమేజ్ ఇక్కడ పడుతోంది కదా రెటీనా మీద, మరి ఎందుకు మనం చూడలేకపోతున్నాం వాటిని ఆ సమయంలో అంటే, అప్పుడు డాక్టర్లు ఏమంటారు, నీ మనసు దాని మీద లేదు, ఆ కలర్స్ మీద ఉంది, అందుకే అదే చూస్తున్నాం అంటారు.
అవును.
ఇది సత్యం. మనసు వెళ్ళి దాని మీద పడుతుంది. మనసు బాడీలోంచి వెళ్ళి బయటికి వెళ్ళి దాని మీద పడుతుంది.
అవును.
సో మనసు దాన్ని ఆక్యుపై చేస్తుంది. సో మిమ్మల్ని ఎవరన్నా దిష్టి కొట్టారు అంటే ఆ దిష్టి కొట్టిన వాడి యొక్క మనస్సు మీ మీదకి వచ్చిందనమాట.
యాహ్!
ఇప్పుడు జనరల్గా స్త్రీలు నగలు పెట్టుకొని తిరుగుతున్నప్పుడు వేరే స్త్రీలు దృష్టి కొడతారు.
అవును.
అది దృష్టి, ఎందుకంటే వాళ్ళకి ఆ చూపు దాని మీద పడుతుంది. సో అది ఆ మనస్సు తత్వం బ్యాడ్ ఉందనుకోండి, అది దృష్టి కింద మారుతుంది.
హ్మ్. అవును.
సో అది ఉంటుంది, అలాంటివి ఉంటాయి. అది తప్పకుండా దానికి విరుగుడు కూడా ఉంది, మీకు తెలుసు అందరికీ. అగ్నే విరుగుడు, అగ్నితో విరుగుడు చేయొచ్చు. అగ్ని పెట్టి దాని చుట్టూ మనం ఇట్లా తిప్పితే కనుక అగ్ని అది కూడా రూపానికి సంబంధించింది కాబట్టి ఆ చెడు రూపం ఏదైతే ఉందో ఆ దృష్టి పోతుంది.
ఓహ్! కానీ మా ఈ మామూలుగా అయితే బ్యాక్ హోమ్ వాళ్ళు దృష్టి అన్నప్పుడు కొంచెం ఉప్పు, ఎండుమిరపకాయలు అవి ఇవి తీసుకొని చేస్తారు కదా!
ఎస్,
మరి అది వేస్ట్ అంటారా?
లేదు మనం అది కూడా కరెక్ట్. తీసి వాళ్ళు ఏం చేస్తారు, నిప్పుల మీద వేస్తారు.
అవును. అవును. అవును.
సో ఇది ఒక డిఫరెంట్ ఆచారాలు వచ్చినాయి.
అవును.
ఆచారాలన్నింటినీ గౌరవించాల్సింది, ఎందుకంటే అప్పట్లో ఉన్న ఋషి ఏదో కనుక్కొని దానిలో చెప్పుంటాడు. ఆ ఉప్పు మూలంగా, ఆ మిరపకాయలతో ముప్పులతో తిప్పడం మూలంగా ఏమైంది అన్నది మనం ఎక్స్పెరిమెంటల్గా తెలుసుకొని మన ఆ నిప్పుల మీద వేసినప్పుడు ఏమైంది అని తెలుసుకుంటే బాగుంటుంది.
ఫైనల్‌గా అయితే మటుకు మళ్ళీ అగ్నికే చేరుతున్నాయి అవి గూడాను.
అగ్ని లేకపోతే అగ్ని మీద వేయాలి కదా అది అని అంటారు వాళ్ళు. అప్పుడు వచ్చేటప్పుడు చూడు ఎంత దిష్టి తగిలిందో అంటారు.
అవును.
యాక్చువల్గా అయితే ఎప్పుడు వేసినా అవుతుంది అది, కానీ ఇది వాళ్ళ ఉద్దేశం అన్నమాట. అగ్ని అన్నది వెరీ ఇంపార్టెంట్. అందుకని పొద్దున్నే స్త్రీలు దీపం పెట్టినప్పుడు ఆ దీపం యొక్క కాంతి వాళ్ళ మీద ఉన్నప్పుడు దృష్టి తగలదు ఇంకా ఫ్యూచర్లో వాళ్ళకి ఆ రోజంతా.
హ్మ్.
అది లెక్క.
యాహ్!
అయితే విషయం ఏంటంటే ఇప్పుడు మీరు మరి మీకు ఎప్పుడైనా దృష్టి తగిలింది శాస్త్రి గారు, నాకు ఎప్పుడైనా తగిలిందంటే నన్ను ఎవరిని అడిగారు అనుకో, నాకు ఎప్పుడు తగలదు అంట నేను. నాకు దృష్టి తగలదు, మేము హీరోలు కాదు అది కదా అని అన్నా, పరమాత్మని ప్రార్థించి సంధ్యావందనం చేసిన తర్వాత దృష్టి తగలటం అంటే కష్టం.
కష్టము.
ఓకేనా?
యాహ్! ఓకే సార్.
ఇంకా ఇంకా ఇంకొక ప్రశ్న ఉన్నట్టుంది, అది కూడా చూసేద్దాం.
ఆ! చివరాఖరిది.
లాస్ట్ ప్రశ్న, యుగంతం అనేది ఎలా జరుగుతుంది? అంటే ద్వాపర యుగం నుంచి త్రేతాయుగం నుంచి ద్వాపరయుగం, అటు నుంచి కలియుగానికి ట్రాన్సిషన్ అనేది మెల్లిగా గ్రాడ్యువల్గా వస్తుందా లేకపోతే సడన్గా వస్తుందా? అలాగే ఇప్పుడు మళ్ళీ కలియుగం నుంచి మళ్ళీ స్వర్ణయుగానికి ట్రాన్సిషన్ ఎలా జరుగుతుంది? స్మూత్గా జరుగుతుందా లేదా సడన్గా ప్రళయం వచ్చి మొత్తం మునిగిపోయి జరుగుతుందా? చెప్పగలరు. Thank you.
So Sastry గారు, యుగాంతం ఎట్లా అవుతుంది?
సార్ అంటే నాకు ఒకటైతే మటుకు ఇక్కడ ఒకటి అర్థమైంది సార్. ఈయన జియావుద్దీన్ మీ పాత వీడియోలు చూడలేదు అని చెప్పి.
Okay, that's correct. That's correct.
ఎందుకంటే మేము పాత వీడియోలు చూస్తుంటే మనం ఈ యుగాంతం గురించి కానీ, లేకపోతే యుగానికి యుగం ఎట్లా వస్తుంది, మధ్యలో సంధికాలం గురించి కానీ అన్నీ చెప్తూ వచ్చాము. ఆ సంధికాలంలో వచ్చే ప్రళయం తర్వాత, సంధికాలం తర్వాత కానీ మళ్ళీ యుగం మొదలవ్వదు, ఎట్లా మొదలవుతుంది, ఎన్ని సంవత్సరాలకి మొదలవుతుంది అన్నీ చెప్పాము మనం.
వచ్చాం.
కాకపోతే ఆయనకి అవన్నీ తెలియక చూడలేదు కాబట్టి తెలియక అడిగాడు అని నా ఉద్దేశం సార్.
యా, మళ్ళీ ఒక్కసారి చేద్దాం, ఒక క్లారిటీగా చెప్పేద్దాం, అయిపోతుంది. సో జియావుద్దీన్ గారు, యుగాంతం యుగము అన్నది మీరు చతుర్యుగాలు తీసుకుంటే కనుక మీకు సత్యయుగము, తర్వాత త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. ఈ యుగాల మధ్యలో సంధికాలంలో మీకు ప్రళయం లాంటివి ఏం రావు. అప్పుడు సామాన్యంగా ఉంటుంది, స్మూత్ ట్రాన్సాక్షన్ అవుతుంది. ఎలా అయితే కృష్ణుడు చనిపోయే సమయానికి ద్వాపరయుగం అయిపోయి కలియుగం ఎంటర్ అయింది. సో అప్పుడు అంతా స్మూత్గానే జరిగిపోయింది. సో అలానే ఈ చతుర్యుగాలకి ఉండదు, కానీ ఒక 4 యుగాలు అయిన తర్వాత మటుకు జలప్లవం రావచ్చు, లేకపోతే మన్వంతరానికి జలప్లవం రావచ్చు. సో అయితే జనరల్గా వచ్చేది మన్వంతరాలకే వస్తుంది. చతుర్యుగాలకి స్మూత్ ట్రాన్సాక్షన్ అవుతుంది. ఒక్కొక్క మాటే అవసరమైతేనే ఏదైతే ఇగో ఈ సిస్టంలో ఇప్పుడు ఈ కలియుగంలో మహాదారుణాలు జరిగిపోతున్నాయి చూడండి, జరిగిపోయి భూమండలం అస్తవ్యస్తమైనప్పుడు మాత్రమే ప్రళయం వస్తుంది. లేకపోతే మన్వంతరానికి అంటే 71 చతుర్యుగాల తర్వాత మీకు ఒకసారి జలప్లవం వస్తుంది. జలప్లవం వచ్చినప్పుడు నీళ్లతో మొత్తము భూమి నిండి మళ్ళీ వెసులుబాటు ఏర్పడుతుంది అనమాట. ఇది జరుగుతుంది. అలా కాకుండా మీకు 14 మన్వంతరాల తర్వాత వచ్చేది ఇక మీకు కంప్లీట్ నాశనం అవుతుంది. సో ఒక వీడియోలో క్లియర్గా చెప్పాను, మీరు ఒకసారి వినండి దాన్ని. దానిలో అగ్ని ప్రళయం ఎలా వస్తుందో చెప్పాను. 7 సంవత్సరాలు కంటిన్యూస్గా వర్షాలు లేకుండా కేవలం సూర్యరశ్మి ఉంటుంది.
అవును.
7 సంవత్సరాలు బగ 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 మండిపోయి మొత్తము అయిపోతుంది. సో అప్పుడు జరిగినప్పుడు ఆ ప్రళయం తర్వాత మళ్ళీ సృష్టి జరిగేది అటువంటి అగ్నితోనే జరుగుతుంది. దేనితో ప్రళయం వస్తుందో దానితోనే సృష్టి మళ్ళీ జరుగుతుంది. ఇది లెక్క. సో దేర్ఫోర్ స్మూత్ ట్రాన్సాక్షన్ యుగాలు చిన్న చిన్న ఈ ఈ ఈ యొక్క త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగం వీటి మధ్యలో మీకు ఏమీ పెద్దవి రావు. కానీ చతుర్యుగం తర్వాత చతుర్యుగానికి రావచ్చు, లేకపోతే మన్వంతరానికి గ్యారెంటీ.
ఇదండి. అది శాస్త్రి గారు.
యాహ్!
సో జియావుద్దీన్కి అన్ని ప్రశ్నలకి సమాధానం చెప్పామని నేను అనుకుంటున్నాను.
యాహ్! సమాధానం చెప్పా గానీ నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. అంటే ఇప్పుడు టాపిక్ జియావుద్దీన్ గారు లేపారు కాబట్టి చెప్తున్నాను. బట్ ఇది మటుకు this is a general information to everyone అనమాట. ఆయన నమస్కారం అండి అని చెప్పేసేసి నా పేరు జియావుద్దీన్ అంటూ మొదలుపెట్టాడు. అది పర్లేదు. కానీ నా ఉద్దేశంలో ఎప్పుడైనా కానీ మనం ఇప్పుడు సార్ నేను నమస్కారం సార్, నేను ఈయన డాక్టర్ Venkata Chaganti గారు, నేను శాస్త్రి మునగాల అని ఎట్లా చెప్తున్నానో, వీళ్ళు కూడాను అట్లా నమస్కారం డాక్టర్ చాగంటి గారు అని చెప్పి మొదలు పెడితే బాగుంటుందని నా ఉద్దేశం.
కరెక్ట్. అప్పుడు ప్రశ్న మనకి సంధించినట్టు.
మనకి ఆయన ఏంటంటే ఓకే ఒక వీడియో మొదలు పెడుతున్నాం, నమస్కారం అండి అని చెప్పి చెప్పాడు అన్నట్టు ఉంది తప్ప మీకు అడిగినట్టు లేదు అని నేను అనుకుంటున్నాను.
అడిగినట్లు లేకపోతే మనం చెప్తే ఏమవుతుందంటే ఎక్కడి నుంచో ఒక వీడియో ఏరుకొచ్చి ఈయన చెప్పేస్తున్నాడు అన్నట్టుగా ఉంటుంది.
ఉంటుంది.
Yes, your right Sastry గారు, చాలా బాగా చెప్పారు. ఇది ఈ యొక్క మేనరిజం మటుకు రావాలి అందరికీ. మర్యాద పూర్వకత్వంగా పాపం నమస్కారం చక్కగా చెప్పాడు, కానీ నమస్కారం కూడా ఆయన చేతులు జోడించి నమస్కారం చెప్తే కొద్దిగా మనకు కూడా బాగుంటుంది అది. సో ఇది మనం ఎట్లయితే స్టార్టింగ్లో నమస్కారం అని నేను చెప్తామో, ఎండింగ్లో కూడా చెప్తాము, అలానే వారు కూడా చెప్తే ఏమవుతుందంటే మన వేదం గురించి తెలుసుకుందుకు పడుతున్న శ్రమ అది ఫలిస్తుంది.
ఎగ్జాక్ట్లీ. ఎస్.
సో అందుకని
అంటే ఇది
చిన్న పిల్లోడు కాదు, తెలియదు కొద్దిగా.
మనం చేసే ప్రతి పనిలో కూడాను మన ఇంటెన్షన్ అర్థమవుతుంది. ఇది ఇప్పుడు అతను అబ్బాయి అడిగింది ఏదో క్వశ్చన్స్ ఆన్సర్స్ తెలుసుకోవాలన్నట్టుంది తప్ప నిజంగా వేదం గురించి తెలుసుకోవాలి అన్నట్టు లేదని నేను అనుకుంటున్నాను. I might be wrong here కానీ
అది వేదం గురించి ఇప్పుడు గమ్మత్ ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పారు కదా, చెప్పిన తర్వాత ఆయన ఫాలో అవుతాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తెలియకపోవడం వల్ల కూడా అవ్వచ్చు.
చూద్దాం. Okay sir.
Thank you Sastry గారు ఫర్ your good ideas. జియావుద్దీన్కి మంచి సమాధానాలు దొరికాయని అనుకుంటాను.
Yes sir.
ఇంకేమైనా ఉంటే ఆయన మళ్ళీ పంపించుకోవచ్చు.
Yeah, okay sir. Om.